ఈ రోజు ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవడానికి వెళ్తూ ఆజం మధ్యలో మరి మునుగోడు నియోజకవర్గంలో చౌటుపల్ మండలంలో మా నాయకులలో ఇద్దరిని కూడా కలవడానికి ఆగడం జరిగింది ఇక్కడ మునుగోడు మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి రాజగోపాల్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు వారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ఆర్ సమస్యనే లేకుండా చేస్తా నేను మమ్మల్ని గెలిపించండి మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పి చెప్పింది కానీ గెలిచి పద్నాలుగు నెలలైతున్న ట్రిపులర్ కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరైతే ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు రెండు వేల మంది పైచీపుతో కలెక్టరేట్ ముక్కడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అనేది కారణం మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ప్రికులర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి మునుగోడులో ఉన్నటువంటి అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది అందరూ బాగుండాలి అందరం కూడా చక్కగా ఉండాలనే విషయంతో కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ మీ అందరి పక్షాన కూడా ఇబ్బంది పోరాటం చేస్తా ఉన్నది థ్యాంక్ యూ జై తెలంగాణ ఈ రోజు ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవడానికి వెళ్తూ ఆద్రం మధ్యలో మరి మునుగోడు నియోజకవర్గంలో చౌటుపల్ మండలంలో మా నాయకులలో అందరినీ కూడా కలవడానికి రావడం జరిగింది ఇక్కడ మునుగోడు మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి రాజగోపాల్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు వారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ట్రిపులార్ సమస్యనే లేకుండా చేస్తా నేను మమ్మల్ని గెలిపించండి మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రిపులర్ ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పి చెప్పింది కానీ గెలిచి పద్నాలుగు నెలలైతున్న ట్రిపులార్ కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు రెండు వేల మంది పై కలెక్టరేట్ ముక్కడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అనేది కారణం మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే క్రికులర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి మునుగోడులో ఉన్నటువంటి అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే అందరూ బాగుండాలి అందరం కూడా చక్కగా ఉండాలనే విషయంలో కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ మీ అందరి పక్షాన కూడా నిలబడి పోరాటం చేస్తూ ఉన్నది థ్యాంక్ యూ జై తెలంగాణ జై